ఇప్పటి వరకు సేకరించిన సనత్కుమార గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య ఆరు intiperlu, విశ్వబ్రాహ్మణ పది intiperlu. ఇప్పటి వరకు సేకరించిన సనత్కుమార గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu: గూడూరి, నాగా, పాటిబండ్ల, పాటిబళ్ల, రాజ్యాల, సిరసాల. ఇప్పటి వరకు సేకరించిన సనత్కుమార గోత్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ intiperlu: అరసాడ, ఆలమూరు, కటకం, కటుకం, కలిఘట్ల, గెంజేటి, చీమకుర్తి, దెందేటి, భోగి, సింహాద్రి. ఇప్పటి వరకు సేకరించిన సనత్కుమార గోత్ర ప్రవర వివరాలు. gotram సనత్కుమార. ద్వయార్షేయ ప్రవర భార్గవ సానత్కుమార. సూత్రం ఆపస్థంభ. gotram సనత్కుమార. త్రయార్షేయ ప్రవర సనత్కుమార,ధార్మణి,దైశిక. సూత్రం తెలుసుకోవాలి. gotram సనత్కుమార. ద్వయార్షేయ ప్రవర భార్గవ సనత్కుమార. సూత్రం ఆపస్థంభ. gotram సనత్కుమార. త్రయార్షేయ ప్రవర సనత్కుమార,ధార్మిణి,దేశిక. సూత్రం తెలుసుకోవాలి. gotram సనత్కుమార. త్రయార్షేయ ప్రవర ఉపావన ఆధిర కుగుణజ్ఞి. సూత్రం ఆపస్థంభ మయ. ఇప్పటి వరకు సేకరించిన సనత్కుమార గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు ఠంకార, ఠంకారకుల, డంకారకుల, డంకారుకుల, డంకాలకుల, దంకారకుల, మద్దుకుల, ముద్దుకుల. gotram సనత్కుమార. ద్వయార్షేయ ప్రవర భార్గవ సానత్కుమార. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు ఠంకార, ఠంకారకుల, డంకారకుల, డంకారుకుల, డంకాలకుల, దంకారకుల, మద్దుకుల, ముద్దుకుల. gotram సనత్కుమార. ద్వయార్షేయ ప్రవర భార్గవ సనత్కుమార. సూత్రం ఆపస్థంభ.